ఎంత తక్కువగా డిస్ట్రాక్ట్ అవ్వగలరు అంత టైం మీ దగ్గర ఉంది. So there is an old story but short. A person was throwing diamonds in the ocean. Ocean దగ్గర నుంచి వెళ్తూ వెళ్తూ అలిసిపోయి ఓషన్ దగ్గర కూర్చొని డైమండ్స్ని ఓషన్లో పడేస్తూ ఉన్నాడు. అది కేవలం ఒక షైనీ స్టోన్ అనుకోని continuously throwing away the stones in the ocean. ఎప్పుడైతే లాస్ట్ డైమండ్ చేతికి వచ్చిందో అప్పుడు తనకి రియలైజ్ అయ్యింది కి ఇది కేవలం ఒక షైనీ స్టోన్ మాత్రమే కాదు, డైమండ్ అని. ఇలాగనే మనమందరము మన టైం, ప్రెషియస్ టైం ఏదైతే చాలా అంటే చాలా ప్రిషియస్ వేస్ట్ చేస్తూ ఉన్నాము. కానీ ఇదే టైం మనకు ఎప్పుడైతే అవసరం ఉంటుందో, ఇంపార్టెంటో, అప్పుడు మనకి రియలైజ్ అవుతుంది కి అరే ఇదైతే చాలా ప్రిషియస్ ఉండే నా గురించి, ఈ టైం నేను ఎంతగా వేస్ట్ చేశాను అని. So students, time is very very precious. Use it carefully and think twice better giving your valuable time to others. So ఈ బెస్ట్ మోటివేషన్తో వీడియో స్టార్ట్ చేద్దామా? I promise, ఒకవేళ మీరు ఈ వీడియోలో చూపించిన టిప్స్ కనుక ఫాలో అవుతే సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ స్కోర్ చేసిన తర్వాత కూడా eighty five to ninety five percent marks score చేయగలరు. మీ exams near by or next two to three months లోపల ఉన్నాయి అనుకుంటే వన్ పాయింట్ కూడా మిస్ అవ్వకండి. మీ యావరేజ్ ఆన్సర్ షీట్ని స్టాండర్డ్ చేయడంలో హెల్ప్ఫుల్ అవుతుంది. ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ని డీటెయిల్డ్లో విత్ ఎగ్జాంపుల్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఏదైతే మీరు స్టడీ చేసేటప్పుడు ఎలాంటి కన్ఫ్యూషన్ కానివ్వండి లేదా ఎనీ డిస్ట్రాక్షన్ కానివ్వండి, అన్నింటినీ దూరం చేయడంలో ఈ వీడియో మీకు చాలా హెల్ప్ఫుల్ కాబోతుంది. ఎవరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తారో వాళ్ళు డెఫినెట్లీ ఎగ్జామ్స్లో ninety five percent marks score చేస్తారు. So let's begin. First and foremost thing is not to escape from the tough questions. I mean to say, don't be afraid of tough lessons, questions. Accept the challenge. That is the reason why board ఎగ్జామ్స్లో కంపారిటివ్ ఎగ్జామ్స్ లాగా, అంటే I mean to say competitive exams లాగా నెగిటివ్ మార్కింగ్ ఉండదు. మీలో risk taking development mind set develop చేయడానికి ఎగ్జామ్స్ పెట్టడం జరిగింది. దీనివల్ల ఏమవుతుంది అంటే మీరు ఆ క్వశ్చన్స్ని కూడా అటెంప్ట్ చేయాల్సి వస్తుంది. ఏదైతే క్వశ్చన్స్కి ఆన్సర్స్ మీకు తెలియదో ఆ క్వశ్చన్స్ సాల్వ్ చేయడంలో మీకు కష్టమవుతుంది అనుకుంటే, అంటే నేను ఇక్కడ డీటెయిల్గా మీకు విత్ ఎగ్జాంపుల్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సపోజ్ క్రికెట్ వరల్డ్ కప్ ఫైనల్లో ఇండియాకి గెలవడానికి వన్ బాల్లో సిక్స్ రన్స్ చేయాల్సి వచ్చినప్పుడు బ్యాట్స్మెన్ ఆ బాల్ని లీవ్ చేయడం కానివ్వండి ఆర్ ఆ బాల్ మీద ఒక్క రన్ కూడా తీసుకోకపోయినా ఎలా అనిపిస్తుంది? మీరు ఇదే ఆలోచిస్తారు, అరే అట్లీస్ట్ ట్రై అన్న చేసేది ఉండే, అట్లీస్ట్ లాస్ట్ బాల్లో బ్యాట్తో గట్టిగా బాల్ని బీట్ చేసేది ఉండే, right? In the same way ఒకవేళ మీరు కొంచెమైనా ఆన్సర్ రాసినా, I mean to say మీకు గుర్తొచ్చిన కనీసం ఒక త్రీ లైన్స్ అయినా మీరు ఆన్సర్ రాసిన చాలా ఛాన్సెస్ ఉన్నాయి కి మీరు at least minimum number of marks అయితే స్కోర్ చేయగలరు. In the worst case scenario you will get zero. ఏదైతే మీరు ఎగ్జామ్స్లో ఏం రాయకపోయినా కానివ్వండి, జీరోనే you will get. So compulsory attempt all questions in the exam. ఒకవేళ మీకు ఏదైనా క్వశ్చన్స్కి ఆన్సర్ తెలియదు అనుకోండి, అట్లీస్ట్ ఏదైతే క్వశ్చన్ ఉందో దాన్ని కొంచెం మార్చి సేమ్ మఖి టు మఖి రాయండి. ఇది ఒక పారాగ్రాఫ్లో ఉంది అండ్ దీని కింద సమ్ క్వశ్చన్స్ ప్రొవైడ్ చేశారు and that is five to six questions and you have to write the answers for these six questions. ఇప్పుడు మీరు ఫైవ్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ కరెక్ట్గా రాశారు, బట్ సిక్స్త్ క్వశ్చన్కి ఆన్సర్ మీకు తెలియడం లేదు. ఎంతగా ట్రై చేసినా మీకు ఆన్సర్ రావడం లేదు. Then what? ఈ క్వశ్చన్ని అంటే సిక్స్త్ క్వశ్చన్ని కంప్లీట్లీ స్కిప్ చేయకుండా అలాగే వదిలిపెట్టకుండా రాయండి. అన్నిటికంటే ముందు ఈ పారాగ్రాఫ్లో ఉన్న ఇంపార్టెంట్ టాపిక్ సెలెక్ట్ చేయండి. Then క్వశ్చన్ని రీడ్ చేసి ప్రాపర్గా ఈ క్వశ్చన్ని షార్ట్ ఫామ్లో రాయండి. Then పారాగ్రాఫ్లో నుంచి two to three lines short చేసి ఈ మూడింటిని యాడ్ చేసి రాయండి. That's it, answer ready అయిపోతుంది. బ్లాంక్గా ఆర్ క్వశ్చన్ అటెంప్ట్ చేయలేదు అని బాధపడడం కంటే అట్లీస్ట్ ఏదో ఒకటి రాశాను అని హ్యాపీనెస్ ఉంటుంది. మీకు easily one and half marks కానివ్వండి లేదా టూ మార్క్స్ మీకు లభిస్తాయి. ఎగ్జామినర్ కూడా కొంచెంసేపు ఆలోచిస్తాడు, yes you know the answer very well but due to lack of time కానివ్వండి మీరు ఈ క్వశ్చన్ ఆన్సర్ కంప్లీట్ చేయలేకపోయారు అని. I will tell that this is far better than skipping the question altogether. Another benefit is that ఎన్నోసార్లు బోర్డులో క్వశ్చన్స్ రాంగ్లీ కూడా ప్రింట్ అవుతూ ఉంటాయి. Then అలాంటప్పుడు మీకు ఆ మార్క్స్ ఫ్రీగా దొరుకుతాయి ఒకవేళ మీరు ఆ క్వశ్చన్ని అటెంప్ట్ చేసి ఉంటే గనక. I mean to say every student is understanding my point. If yes, please comment in the comment section. ఇప్పుడు మీరు అడగవచ్చు, మరి నాకు ఈ క్వశ్చన్ ఏబిసిడి కూడా తెలియదు, then ఎలా? Don't worry, దీన్ని కూడా సొల్యూషన్ ఉంది, ముందు ముందు తెలుస్తుంది. Now before jumping to the next point, I would like to show two answers to you. Think as yourself as you are a examiner and tell ఈ టూ స్టూడెంట్స్లో ఎవరికి ఎక్కువగా మార్క్స్ దొరుకుతాయి. ఫస్ట్ ఇంప్రెషన్ బట్టి ఏం తెలుస్తుంది అండ్ స్టూడెంట్ బి వచ్చేసి సిస్టమేటికలీ ఆర్గనైజ్డ్ చేస్తూ నీట్గా రాశాడు అని, full stop, colon, semi colon highlight చేస్తూ అన్ని నీట్ అండ్ క్లీన్గా రాశాడు అని. Then student B must get high marks. Then what if I told you the student B వచ్చేసి ఫైవ్ పాయింట్సే రాసిండు, కానీ ఓన్లీ త్రీ పాయింట్సే మీనింగ్ఫుల్ ఉన్నాయి and other two points are only fluff. Student బికి two క్వశ్చన్స్కి ఆన్సర్ తెలియదేమో, ఏదైతే రిలవెంట్ అనుకున్నాడో అదే రాసిండు. అంతేకాకుండా హైలైట్ చేస్తూ పాయింట్స్ మెన్షన్ చేస్తూ రాసిండు. ఇది చూసి ఎగ్జామినర్ ఏమనుకుంటాడు, వీడైతే వెరీ ఇంటెలిజెంట్ స్టూడెంట్ అని, అవునా? సెకండ్ సైడ్ వచ్చేసి స్టూడెంట్ ఏ కంప్లీట్లీ ఆన్సర్ రాశాడు, కానీ దాని ప్రెజెంటేషన్ అన్ఆర్గనైజ్డ్ అండ్ మెస్సీ ఉంది. స్టూడెంట్ ఏ వచ్చేసి ఒక లాంగ్ పారాగ్రాఫ్లో ఆన్సర్స్ని రాసిండు, ఏదైతే పార్ట్స్లో డివైడ్ చేసి రాసేది ఉండే, that to point to point చేస్తూ రాసేది ఉండే. The point I mean to the point I'm trying to emphasize here is that presentation matters, first impression matters. దీన్ని బట్టి ఎగ్జామినర్కి క్లియర్లీ తెలిసిపోతుంది స్టూడెంట్ ఏకి ఆన్సర్ తెలియకపోవడం వల్ల ఒకటే పాయింట్ని ఓవర్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ రాసిండు అని. Then ఇలాంటప్పుడు examiner maximum to maximum three marks కంటే ఎక్కువగా ఇవ్వడం అవసరం లేదు అని అనుకుంటాడు. కానీ స్టూడెంట్ బి రాసిన ఆన్సర్స్ని బట్టి ఏం అర్థమవుతుంది అంటే ఇతను మొత్తం ఆన్సర్ రాసిండు అని. Though student B knowledge is thorough ఉండడం వల్ల డయాగ్రామ్ కూడా వేసిండు అని. Then examiner ఏం ఆలోచిస్తాడు అంటే ఇతనికి ఫైవ్ టు ఫైవ్ మార్క్స్ ఇవ్వడం బెటర్ అని అనుకుంటాడు. చూడండి, ఎగ్జామినర్స్కి ఏం తెలుసు మీరు ఎవరు, టాపర్ స్టూడెంటా యావరేజ్ స్టూడెంటా? ఎగ్జామినర్కి ఇది కూడా తెలియదు మీరు ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్లో ఎన్ని మార్క్స్ స్కోర్ చేశారు అని. ఎగ్జామినర్కి మీరు కేవలం ఒక రోల్ నెంబర్ మాత్రమే. ఎగ్జామ్స్ కండక్ట్ చేసేటప్పుడు టీచర్స్ కొంచెం జాలిపడి కానివ్వండి, మీ పర్ఫార్మెన్స్ చూసి మీ డిసిప్లిన్ చూసి వన్ ఆర్ టూ మార్క్స్ ఎక్కువగా వేయగలరు. But board exams are not like that. Board exams వచ్చేవరకు ఎలాగైతే మీరు ఆన్సర్ షీట్ సర్వ్ చేసుకుంటారో immediately you have to attempt the answer there itself only. So students compulsory focus on these things. Number one, maintain good handwriting. By good I don't mean beautiful, I mean neat and clean. Exam రాసేటప్పుడు ఒక కన్సిస్టెంట్ స్టైల్ మెయింటైన్ చేయండి. వర్డ్స్ అండ్ లెటర్స్ మధ్యలో ప్రాపర్గా స్పేస్ ఇస్తూ క్లియర్గా రాయండి. విజువల్లీ అపీలింగ్ ఆన్సర్ షీట్ని ఎగ్జామినర్ ఫేవరబుల్లీ చెక్ చేస్తాడు. Now number two, avoid over writing. ఒకవేళ మీరు ఆన్సర్ రాసేటప్పుడు ఏదన్నా చిన్నపాటి మిస్టేక్ జరిగినా ఆ మిస్టేక్ని సింప్లీ ఒక లైన్తో స్ట్రైక్ చేయండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ప్రతి ఒక్క ఆన్సర్ రాసిన తర్వాత డ్రా the line compulsory. కొంచెం స్పేస్ లైన్ అబవ్ వదులుతూ మీరు లైన్ గీయండి. సో that ఒకవేళ మీరు ఏదన్నా టిప్స్ యాడ్ చేయాలి అని అనిపించిన ఈ స్పేస్లో రాయవచ్చు. Lot to provide more important tips, but video లెంతీగా అవుతుంది. So definitely I will make part two video soon. If you are interested and need part two video, then simply like this video and comment in the comment section. So here నేను ఏదైతే ఇంపార్టెంట్ పాయింట్స్ చూపించానో థరోలీ గుర్తుపెట్టుకోండి and I'm sure you will do excellent job during exams. All the best. Video నచ్చితే కనుక లైక్ చేయండి, ఎక్కువగా నచ్చితే కనుక షేర్ చేయండి. Thanks for watching and stay focused.